టాల్స్టాయ్ ఆధారిత కథ మూడు సందేహాలు. ఒకానొక రాజుకు ఒక ఆలోచన వచ్చింది. ఏ పని ఎప్పుడు ప్రారంభించాలి? ఎవరి సలహా తీసుకోవాలి? అనుసరించదగిన ఉత్తమ ధర్మమేమిటి? కాలము, పాత్రము, ధర్మము తెలిస్తే తనకు ఎన్నడూ అపజయమన్నది ఉండదనిపించింది. అందుచేత ఆయన ఈ మూడు సందేహాలు తీర్చిన వారికి గొప్ప బహుమతులిస్తానని రాజ్యమంతటా దండోరా వేయించాడు. దండోరా విని చాలామంది జ్ఞానులు రాజు వద్దకు వచ్చారు. కాని రాజు వేసిన ప్రశ్నలకు వారిచ్చిన సమాధానాలు ఒకదానికొకటి సంబంధించకుండా ఉన్నాయి. ఏ పని గాని ఎప్పుడు మొదలుపెట్టాలి అన్న ప్రశ్నకు కొందరు పంచాంగం చూస్తే తెలుస్తుందని, మరికొందరు ఆరంభించే పనిని బట్టి యోగాలు మారుతాయని, ఇంకా కొందరు అవసరాన్ని బట్టి పనులు ముందు వెనుకలు చేసుకోవాలని ఎవరికి తోచినట్టు వారు చెప్పారు. ఎవరి సలహాలు తీసుకోవాలన్న ప్రశ్నకు కొందరు మంత్రుల సలహా తీసుకోవాలన్నారు. మరికొందరు బ్రాహ్మణోత్తముల సలహా తీసుకోమన్నారు. ఇంకా కొందరు సామంతుల సలహా తీసుకోమన్నారు. ఉత్తమ ధర్మమేది అన్న ప్రశ్నకు కొందరు శాస్త్రజ్ఞానం సంపాదించటమన్నారు. మరికొందరు వ్రతాలు, ధర్మాలు చేయటమన్నారు. ఇంకా కొందరు యుద్ధం చేయటమన్నారు. ఇందరూ ఇన్ని విధాలుగా చెబుతుంటే రాజుకు ఒక్కరి సమాధానం కూడా నచ్చలేదు. అయినా తాను ఇవ్వదలిచిన బహుమతి ఎవరికీ ఇవ్వలేదు. రాజధాని సమీపంలో ఉండే వనంలో ఒక మహర్షి ఉంటున్నాడు. తను ఆయన వద్దకు వెళ్ళి తన సందేహాలు తెలిపి సమాధానాలు తెలుసుకుందామనుకున్నాడు రాజు. అయితే ఆ మహర్షి తన ఆశ్రమం దాటిరాడు. ఆశ్రమంలోకి సామాన్యులను తప్ప రానివ్వడు. అందుచేత రాజు సామాన్యుడి దుస్తులు ధరించి కొద్ది పరివారాన్ని వెంటపెట్టుకుని గుర్రం మీద ఆశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమం వెలుపలనే ఆయన గుర్రం దిగి తన పరివారాన్ని అక్కడే ఉండమని తానొక్కడు మహర్షి పర్ణశాల వైపు వెళ్ళాడు. మహర్షి పర్ణశాల ముందు గల తోటలో మొక్కలకు మడులు తవ్వుతున్నాడు. ఆయన రాజు చేసిన నమస్కారం స్వీకరించి మళ్లీ తవ్వటంలో నిమగ్నుడయ్యాడు. రాజు ఆయనతో, స్వామీ, నేను తమరినడిగి మూడు సందేహాలకు సమాధానాలు తెలుసుకోగోరి వచ్చాను. ఏ పని కాని ఎప్పుడు ప్రారంభించాలి? ఎవరెవరి సలహాలు స్వీకరించాలి? ఆచరించదగిన ఉత్తమ ధర్మం ఏది అని అడిగాడు. తవ్వటం ఆపి రాజు మాటలు విన్న మహర్షి సమాధానం చెప్పకుండానే మళ్లీ తన పని ప్రారంభించాడు. మహర్షి వృద్ధుడు, తపశ్చర్య మూలాన, ఉపవాసాల మూలాన బక్కచిక్కి ఉన్నాడు. రాజు ఆయనతో, తాము విశ్రాంతి తీసుకోండి, నేను తవ్వి పెడతాను అన్నాడు. గుణపాన్ని రాజుకిచ్చి మహర్షి నేల మీద చతికిలబడ్డాడు. రాజు నాలుగు పాదులు తవ్వి మహర్షిని మళ్లీ వెనకటిలాగే తన సందేహాలను అడిగాడు. కాని మహర్షి సమాధానమివ్వటానికి బదులుగా లేచి రాజు చేతిలో ఉన్న గుణపం తీసుకోబోయాడు. అయితే రాజు గుణపం ఇవ్వలేదు. సూర్యాస్త సమయం దాకా రాజే పాదులు తవ్వాడు. పని పూర్తి అయింది. రాజు గుణపాన్ని కింద పెట్టి, స్వామీ, మీరు చాలా జ్ఞానులని, నా సందేహాలు తీరుస్తారని వచ్చాను. వాటికి సమాధానాలు మీకు తెలియనివి అనిపిస్తే చెప్పండి, నేను నా దారిన నేను పోతాను అన్నాడు. ఎవరో వస్తున్నారు, విశేషమేమిటో తెలుసుకుందాం అన్నాడు మహర్షి. రాజు వెనక్కు తిరిగి చూసేసరికి వనం నుంచి ఆశ్రమంలోకి వస్తూ ఒక వ్యక్తి కనిపించాడు. అతను చేతితో తన పొట్ట నొక్కి పట్టుకుని ఉన్నాడు. అతని వేళ్ల సందు నుంచి రక్తం బయటకు వస్తున్నది. అతను రాజుదాకా వచ్చి మూలుగుతూ స్పృహ తప్పి పడిపోయాడు. రాజు మహర్షి కలిసి ఆ మనిషి దుస్తులు విప్పి చూసేసరికి అతని పొట్టలో పెద్ద గాయం ఉంది. రాజు ఆ గాయాన్ని చాలాసేపు కడిగాక రక్తం కట్టింది. తర్వాత ఆ మనిషి స్పృహ వచ్చి తాగటానికి ఏమైనా ఇవ్వమని అడిగాడు. రాజు కుటీరంలో నుంచి మంచినీళ్లు తెచ్చి అతని చేత తాగించాడు. ఇంతలో చీకటి పడింది. రాజు మహర్షి కలిసి గాయపడిన వాణ్ణి కుటీరంలోకి చేర్చారు. ఆ మనిషి పక్క మీద పడుకుని కళ్ళు మూసుకున్నాడు. రాజు మడితవ్వి అలసి ఉండటం చేత అక్కడే మండిగానికి తల చేర్చి తెల్లవార్లు గాఢ నిద్రపోయి తెల్లవారి లేచాడు. ఆయనకు మొదట తానెక్కడ ఉన్నది తెలియలేదు. చూస్తే మంచం మీద పడుకుని ఉన్న వ్యక్తి తనకేసి తదేక దృష్టితో చూస్తూ కనిపించాడు. రాజు నిద్రలేచినట్టు గ్రహించి ఆ మనిషి మంచం దిగి వచ్చి, మహారాజా, నన్ను క్షమించండి అన్నాడు. నువ్వెవరో నేనెరుగను, నిన్నెందుకు క్షమించటం అని అడిగాడు రాజు. మీరు నన్నెరుగరు కాని నేను మిమ్మల్ని ఎరుగుదును. మీరు ఒకప్పుడు నా అన్నను ఉరితీయించి అతని ఆస్తి స్వాధీనపరుచుకున్నారు. మిమ్మల్ని చంపి పగ తీర్చుకుంటానని అప్పుడు నేను శపథం చేసి మీ మీద కక్ష కట్టాను. మీ శత్రువును. మీరు మహర్షిని చూడవచ్చారని తెలిసి ఆశ్రమం నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు చంపుదామని ఒక పొదలో దాగి ఉన్నాను. మీరు ఎంతకూ రాలేదు. నేను మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. ఇంతలో మీ అంగరక్షకులు నన్ను చూసి గాయపరిచారు. నేను ఏదో విధంగా తప్పించుకున్నాను. నేనెలాగో వారి బారి నుండి తప్పించుకున్నాను. కానీ మీరు నా గాయాన్ని కడిగి రక్తం కట్టించకపోతే రక్తస్రావంతో చనిపోయి ఉండేవాణ్ణి. నేను మిమ్మల్ని చంపాలనుకుంటే మీరు నా ప్రాణం రక్షించారు. మీరు నన్ను బతకనిచ్చే పక్షాన నేను నా కొడుకు మీకు యావజ్జీవం రుణపడి ఉంటాం అన్నాడా మనిషి. ఇంత సులువుగా శత్రువుతో రాజీ కుదిరినందుకు రాజు సంతోషించాడు. ఆ మనిషికి రాజవైద్యుడి చేత చికిత్స చేయిస్తానని, అతని అన్నతాలూకు ఆస్తి అతని పరం చేస్తానని రాజు మాట ఇచ్చాడు. రాజు కుటీరంలోంచి బయటకు వచ్చేసరికి మహర్షి పాదులు పెడుతూ కనిపించాడు. రాజా ఆయనను సమీపించి నమస్కరించి, స్వామి, నా సందేహాలు తీర్చారు కారు అన్నాడు. మహర్షి నవ్వి, నీ సందేహాలన్నీ తీరేపోయాయి. అర్థం కాలేదా? నిన్న నువ్వు నా బలహీనత చూసి జాలిపడి మడి తవ్వుతూ ఉండిపోయావు. కాని వెళ్ళిపోతే నిన్నా మనిషి చంపేవాడే. కనుక ఆ సందర్భంలో ప్రధాన వేళ నువ్వు మడి తవ్వినది. నీకు ప్రధానమైన వ్యక్తి నేను. నాకు సహాయపడటమే నీ ప్రధాన ధర్మమైంది. తర్వాత ఆ మనిషి పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు నీకు ప్రధాన వేళ నువ్వతనికి సేవ చేసినది. ప్రధానమైన వ్యక్తి అతను.
అతనికి సహాయపడటం నీ ప్రధాన ధర్మమైంది. జ్ఞాపకం ఉంచుకో, ప్రధాన కాలం ఇప్పుడే. ఎందుకంటే ఆ క్షణంలోనే మనకు శక్తి ఆధీనంలో ఉండేది. ఆ క్షణం తర్వాత ఏం జరగనున్నదో మనకు తెలీదు. ఇకపోతే నీ ప్రధానమైన వ్యక్తి నీ వెంబడి ఉన్నవాడు. ఎందుకంటే మనకు మరొకటితో ప్రమేయం ఉండబోయేది లేనిది అప్పట్లో ఎవరూ చెప్పలేరు. ఇక ప్రధాన ధర్మం ఏమంటే వాడికి సహాయపడటం. ఎందుకంటే దానికోసమే మానవ జన్మ ఎత్తాం అన్నాడు. రాజు ఈ సమాధానాలకు పరమానందం చెందాడు. ఆయన మహర్షికి నమస్కరించి తన భవనానికి వెళ్ళిపోయాడు. bethala kathalu, అక్రమమైన శిక్ష. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, చూడగా చూడగా నీకెవరో పెద్ద శిక్ష విధించినట్టుగా నాకు తోస్తున్నది. ఈ ప్రపంచంలో నిరపరాధులు కూడా అక్రమంగా శిక్ష పొందుతారు. ఆ సంగతి స్పష్టం చేసే ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక కుగ్రామంలో కన్నయ్య అనే పేద కుర్రవాడొకడు ఉండేవాడు. వాడికి ప్రపంచంలో నా అన్నవారెవరూ లేరు. వాడు ఒక ధనికుడి ఇంట పనిచేస్తూ బుద్ధి తెలిసినప్పటి నుంచి ఉదర పోషణ చేసుకుంటున్నాడు. ఒకనాడు ధనికుడి ఇంటికి కొందరు బంధువులు యాత్ర చేసి వచ్చారు. వారు అనేక పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చి వాటిని గురించి చెబుతూ ఉంటే కన్నయ్య కూడా ఎంతో ఆసక్తితో విన్నాడు. ముఖ్యంగా వాళ్ళు బృందావనం గురించి చెప్పిన మాటలు కన్నయ్య మనసులో బాగా నాటాయి. ఎలాగైనా బృందావనం వెళ్ళి అక్కడి స్థలాలన్నీ చూడాలని వాడి ప్రాణం కొట్టుకుపోయింది. బృందావనం చూడని జన్మ ఎందుకు అనుకున్నాడు వాడు. అయితే కన్నయ్య దగ్గర చిల్లి గవ్వలేదు. యాత్రలు చేయాలంటే పుష్కలంగా డబ్బుండాలి, లేదా డబ్బు గల వాళ్ళు వెంట పెట్టుకుని వెళ్ళాలి. కన్నయ్య యజమాని తలుచుకుంటే ఎన్ని యాత్రలైనా చేయగలడు. కాని ఆయనలో యాత్రలు చేయాలన్న కోరిక ఏమాత్రం లేదు. ఆయన తమ ఇంటికి వచ్చిన బంధువులతో కూడా, ఎందుకొచ్చిన దేశాటన, దారి పొడుగునా దొంగల భయం, రోగం వస్తే చూసేవాళ్లు కూడా ఉండరు, దేవుడు అంతటా ఉన్నాడు అన్నాడు. కన్నయ్య ఎవరితోనూ చెప్పకుండా బృందావనం బయలుదేరాడు. తన దగ్గర చిల్లి గవ్వలేకపోయినా వాడు వెనకాడలేదు. ప్రయాణం సుఖంగా సాగకపోతే ఏం మునిగిపోయిందనుకున్నాడు వాడు. దారి పొడుగునా ధర్మసత్రాలుంటాయి. పడుకునేటందుకు చోటు, కడుపుకింత తిండి దొరకకపోదు. కొన్ని రోజులు ప్రయాణం చేసి కన్నయ్య ఒక రాత్రి ఒక సత్రంలో పడుకున్నాడు. ఆ రాత్రి ఆ సత్రంలో యాత్రికులు బొత్తిగా లేరు. మర్నాడు తెల్లవారుతూనే కన్నయ్య బయలుదేరుతూ ఉండగా సత్రం యజమాని వెనక్కు పిలిచి, ఏమిరా నీ సంచి వదిలి వెళ్ళిపోతున్నావు, ఇంత అజాగ్రత్త అయితే ఎలా అని వాడి చేతికి ఒక సంచి ఇచ్చి, ఇక పద, నాకు వేరే పనుంది అంటూ వెళ్ళిపోయాడు. చాలాసేపు కన్నయ్యకు ఏమీ అర్థం కాలేదు. సత్రం యజమాని తన మీద దయకొద్దీ దారిలో తినటానికి పిండి వంటలేమైనా సంచిలో పెట్టి ఇచ్చి ఉంటాడని మొదట అనుకున్నాడు. కాని సంచి విప్పి చూస్తే అందులో బోలెడంత డబ్బు, కొత్త పంచెలు అవి ఉన్నాయి.
మరెవరో సత్రంలో వదిలిపోయిన సంచి తనదనుకుని సత్రం యజమాని తనకిచ్చాడు. ఆయనకు సంచి తిరిగి ఇచ్చేద్దామంటే సత్రం యజమాని సత్రానికి తాళం పెట్టి ఎటో వెళ్ళిపోయాడు. వెంటనే కాలు సాగించకపోతే సమయానికి పై మజిలీ చేరుకోలేడు. ఈ సంచి మరిచిపోయినవాడు ఎక్కడైనా తటస్థపడి సంచి తనది అని గుర్తిస్తే వాడికి దాన్ని ఇచ్చేస్తాను అనుకుని కన్నయ్య ముందుకు సాగాడు. అదృష్టవశాత్తు ఆ సాయంకాలమే వాడికి ఒక యాత్రికుల బృందం తగిలింది. వారిలో కొందరు బృందావనానికే పోతున్నారు. కన్నయ్య ఇక తనకు ప్రయాణం సుఖంగా సాగుతుంది కదా అని సంతోషించాడు. యాత్రికులు కొంత దూరం వెళ్ళాక ఒక నది అడ్డంగా వచ్చింది. నది దాటించే పడవ రేవులో ఉన్నది. యాత్రికులందరూ దానిలో ఎక్కి నది దాటి దిగిపోయేటప్పుడు తలా ఒక కాసు పడవవాడి చేతిలో పెట్టారు. కన్నయ్య మటుకు ఏమీ ఇవ్వలేదు. ఇదేమని పడవవాడు అడిగితే తాను నిరుపేదనని, తన దగ్గర చిల్లిగవ్వ కూడా లేదని వాడు చెప్పాడు. కాని కన్నయ్య తోటి యాత్రికులు, సంచిలో అంత డబ్బు గలగలలాడుతుంటే కానీ లేదంటావేమిటి అన్నారు. ఒకడు చొరవగా కన్నయ్య చేతి సంచి లాక్కొని విప్పి చూసి, ఇందులో డబ్బులే కాదు మంచి బట్టలు కూడా ఉన్నాయి. మనవాడు చింకి బట్టలు కట్టుకుని డబ్బు లేదంటున్నాడు. పరమలోభిలాగా ఉన్నాడు అన్నాడు. మరికొందరు మంచివాళ్లు దొంగల భయం కొద్దీ కన్నయ్య పేదతనం నటిస్తున్నాడనుకుని, నీకేమీ పర్వాలేదు, మంచి బట్టలు కట్టుకో, డబ్బు తీసి ధారాళంగా ఖర్చు పెట్టుకో, ఇంతమంది మీ ఉండగా దొంగలేం చేస్తారు అన్నారు. కన్నయ్య ఏమీ చెప్పలేని స్థితిలో ఉండటం చేత మంచి బట్టలు కట్టుకుని అందరిలాగే డబ్బు ఖర్చు పెడుతూ యాత్ర సాగించాడు. సంచి పోగొట్టుకున్నవాడు ఇక తనకు కనపడతాడన్న నమ్మకం కూడా పోయింది. కన్నయ్య తీర్థయాత్ర చాలా చక్కగా జరిగింది. సంచిలో డబ్బున్న మటుకు చేయవలసిన ఖర్చులన్నీ చేశాడు. బృందావనంలో తాను చూడదలుచుకున్న స్థలాలన్నీ చూసి పరమానందభరితుడయ్యాడు. తాను వచ్చిన పని తృప్తికరంగా నెరవేరిందనిపించాక వాడు తన గ్రామానికి తిరుగు ప్రయాణమయ్యాడు. కన్నయ్య తిరుగు ప్రయాణంలో అదే సత్రం దగ్గర దిగేసరికి అక్కడ ఒక మనిషి వాడి చేతిలోని సంచి చూసి, అదే నా సంచి, నా బట్టలు కూడా కట్టుకున్నావు, నా డబ్బంతా ఏం చేశావు చెప్పు అని కన్నయ్యను నిలవేశాడు. సంచిలో డబ్బంతా అదవరకే ఖర్చయిపోయింది. ఆ సంచి తనకెలా వచ్చిందో కన్నయ్య చెప్పబోతే ఆ మనిషి వినిపించుకోలేదు. నీవు చెప్పేదంతా నాకు అనవసరం. నా డబ్బు 200 రూపాయలు నాకిచ్చే, లేకపోతే న్యాయాధికారి వద్దకు నడు అన్నాడు. విధిలేక కన్నయ్య న్యాయాధికారి వద్దకు వెళ్ళాడు. సంచి పోగొట్టుకున్న మనిషి న్యాయాధికారితో తాను ఫలానా సత్రంలో తన సంచి మరిచిపోయానని, తిరిగి వచ్చి చూసుకుంటే దాన్ని ఎవరో కాజేశారని, ఇప్పుడు ఆ మనిషి దొరికాడని చెప్పాడు. అలాగే కన్నయ్య కూడా తనకా సంచి దొరికిన వైనము, డబ్బు ఖర్చయిపోయిన వైనము న్యాయాధికారితో చెప్పాడు. ఇద్దరు చెప్పినది విని న్యాయాధికారి, ఈ మనిషి డబ్బు నీ యాత్రల కింద ఖర్చయినట్టు నీవే ఒప్పుకుంటున్నావు గనుక ఆ బాకీ తీర్చటం నీ విధి. నీవు నిరుపేదవు, కష్టజీవివి కనుక నీకు 2 ఏళ్ల పాటు ఈ పెద్ద మనిషి దగ్గర పాలెగాడుగా పనిచేసేటట్టు, ఆయన నీకు తిండి పెట్టేటట్టు నిర్ణయిస్తున్నాను అన్నాడు. కన్నయ్య ఆ ప్రకారమే 2 ఏళ్లు ఆ పెద్ద మనిషి దగ్గర పనిచేసి రుణ విముక్తి పొందాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, కన్నయ్య ఏ తప్పు చేయటం చేత ఈ శిక్ష అనుభవించాడు? వాడు చేసినది తప్పే అనుకున్నట్టయితే వాడికి యాత్రాఫలం దక్కిందా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, న్యాయాధిపతి ఎదుటకి రాకపూర్వమే కన్నయ్య తన యాత్రాఫలాన్ని పూర్తిగా దక్కించుకున్నాడు. వాడు కోరిన ఆనందం వాడికి బృందావనంలోనే దక్కింది. 2 ఏళ్లపాటు సంచీగల వాడి వద్ద జీతం లేకుండా పనిచేయమనటం కన్నయ్యకు శిక్షే కాదు. వాడు బుద్ధి తెలిసినప్పటి నుంచి ధనికుడి ఎంట సేవ చేసి కూడా ఒక్క చిల్లిగవ్వ వెనక వేసుకోలేకపోయాడంటే వాడికి జీవితమే ఒక శిక్ష అన్నమాట. 2 ఏళ్లపాటు ఈ మనిషికి పాలెగాడుగా పనిచేయకపోతే ఆ ధనికుడి ఎంటనైనా పొట్టకోసం వాడు పనిచేయక తప్పదు. అందుచేత న్యాయాధికారి వాడికి విధించినది శిక్షే కాదు, వాడు చేసిన తప్పు కూడా ఏమీ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ముఖస్తుతి రాసిన వారు పాలంకి వెంకటరామచంద్రమూర్తి గారు. శాంబరీ నగరంలో చతురుడనే ముచ్చివాడొకడు ఉండేవాడు. ముచ్చివాడంటే బొమ్మలు చేసేవాడు. చతురుడు చేసే లక్క విగ్రహాలన్నీ ప్రాణాలున్న వాటికి మల్లే ఊపిరాడిస్తూ, కంటిరెప్పలు వాలుస్తూ, గుండెలు కొట్టుకుంటూ ఉండేవి. బొమ్మ లోపల మరలు అమర్చి కూర్చోపెట్టేసరికి అక్కడెవరో మనిషి కూర్చున్నట్టే అనిపించి వచ్చిన వాళ్లంతా ఆ బొమ్మతో మాట్లాడేవాళ్లు. ధనవంతులు చతురుడి చేత రక్షక భటుల మోస్తరుగా బొమ్మలు చేయించి రాత్రిపూట గుమ్మాల ముందు కాపలా పెట్టేసరికి దొంగలు ఆ బొమ్మల్ని చూసి నిజంగా రక్షక భటులే అని హడలి పారిపోయేవాళ్లు. అవి అంతటి జీవకళతో ఉట్టిపడేవి. చిత్రమైన ఈ బొమ్మలు చాలా ఖరీదు ఉండేవి. వాటి మూలాన చతురుడు బాగా డబ్బు గడించి ఉండవలసిందే కాని అలా జరగలేదు. ఏమి అంటే చతురుడు ఉబ్బులింగడు. తమ విగ్రహాలు తయారు చేయించుకోవాలని సరదా ఉండి చేత పైసలు లేని బికారీ వాళ్ళు వచ్చి చేరి చతురుణ్ణి పొంగవేసేవాళ్లు. చతురుడు ఆ భటుల స్తోత్రాలకు ఉబ్బిపోయి చవకగానో లేక ఉచితంగానో వాళ్లకి తలకొక బొమ్మ సమర్పించి వాళ్ల దీవెనలతో తృప్తి పడుతూ ఉండేవాడు. ఆ నగరంలోనే భావి కాలజ్ఞుడనే జ్యోతిష్కుడు కూడా ఉండేవాడు. ఆయన చెప్పినదల్లా అక్షరాలా జరిగి తీరుతుందన్న కీర్తి దేశమంతటా వ్యాపించింది. నలుగురితో పాటు చతురుడును ఒకనాడు ఆ జ్యోతిష్కుని వద్దకు వెళ్లి తన జాతకం ముందు పడేశాడు. భావికాలజ్ఞుడు చక్రము గ్రహగతులు చూసి పెదవి విరిచాడు. ఏమి స్వామి అలా చూస్తున్నారు? నా జాతకం ఏ విధంగా ఉన్నది అని అడిగాడు చతురుడు.
తర్వాత స్థిమితంగా చూద్దాంలేవయ్యా అంటూ భావికాలజ్ఞుడు జాతకం తిరుగా ఇచ్చేశాడు. చతురుడికి గాబరా ఎత్తిపోయింది. కారణమేమిటో తెలియకుండానే చతురుడు బెంగచేత నిద్రాహారాలు మానుకున్నాడు. వాడి స్నేహితుడొకడు జ్యోతిష్కుని వద్దకు వెళ్ళి, బాబూ, చతురుడు కృశించిపోతున్నాడు, ఏదైనా ఆపద రానుంటే తెలియచేయండి, తప్పించుకునే ఉపాయం ఆలోచించుకుంటాడు అని కోరాడు. అందుకు జ్యోతిష్కుడు, వెర్రివాడా, వాడికి రాబోతున్నది తక్కువ ఆపద కాదోయ్. వచ్చే బహుళ నవమి నాటి రాత్రి 1:07 కల్లా కొంచెం జాగ్రత్తలో ఉండమను అని అన్నాడు. అయితే బాబు, గ్రహశాంతులు అభిషేకాలు ఏమైనా చేయిస్తే గండం తప్పదా అని మళ్లీ ప్రశ్నించాడు ఆ వచ్చినతడు. అప్పుడు దైవజ్ఞుడు, మృత్యువును ఎవరు తప్పించుకోగలరోయ్? సముద్ర మధ్యాన ఒంటి స్తంభం మీద మేడ కట్టించుకు దాక్కున్నా పరీక్షన్మహారాజుకే చావు తప్పలేదు. మానవ మాతృడి సంగతి వేరే చెప్పాలా అని చెప్పి పంపేశాడు. వాడు వెళ్లి చతురుడితో అంతా పూసగుచ్చినట్టు చెప్పి, ఇంక పురాణ పఠనంలో కాలం గడుపుకొని ముక్తి మార్గం చూసుకో, ఇదిగో భాగవతం తెచ్చాను అంటూ ఆ పుస్తకం ఇచ్చి వెళ్ళాడు. చతురుడు తనకు రాబోయే చావును గూర్చి చాలా దుఃఖించాడు. ఏడ్చి ఏడ్చి నిద్రపోయి లేచేసరికి వాడికో ఆలోచన తట్టింది. వెంటనే బజారుకు వెళ్లి బండెడు లక్క, రకరకాల రంగులు, అనేకమైన మరలు కొనుక్కు తెచ్చి ఇంట్లో తలుపులు బిడాయించుకుని నిలువుటద్దానికి ఎదురుగా కూర్చొని పని ప్రారంభించాడు. అద్దంలో తన ప్రతిబింబం చూసుకుంటూ అచ్చు తన పోలికగానే 4 బొమ్మలు తయారు చేశాడు. ఆ 4 విగ్రహాలు కూడా తనకి మల్లేనే కళ్ళు తెరుస్తున్నాయి, మూస్తున్నాయి. అతని గుండెకు మల్లేనే వాటి గుండెలు కొట్టుకుంటున్నాయి. ఆ బొమ్మలలో ఎక్కడ ఏ ఏ మరలు ఎలా అమర్చాడో కాని వాడి శరీరంలో మల్లేనే ఆ విగ్రహాలలో కూడా నాడులలో రక్తం ప్రవహిస్తున్నట్టే కనపడింది. గిర్రుమంటూ బహుళ నవమి ఇట్టే వచ్చేసింది. కాని చతురుడికి మాత్రం చావు దగ్గర పడుతుందన్న అధైర్యమే లేదు. రాత్రి 10 అవటంతోనే 5 పక్కలు వేశాడు. మధ్యని ఉన్న మూడో పక్క తనకు కేటాయించుకుని తక్కిన వాటి మీద అటూ ఇటూ తయారు చేసిన బొమ్మల్ని పరుండబెట్టాడు. తన పక్క మీద తను పరుండి ఏం జరుగుతుందో అని ఎదురుచూశాడు. ఇంతలో గడియారం 11 గంటలు కొట్టింది, 12 కొట్టింది, ఒంటిగంట కూడా కొట్టేసింది. సరిగా ఆ సమయానికి ఇద్దరు యమదూతలు మెల్లిగా గది ప్రవేశించారు. పక్కల మీద పరున్న పంచమూర్తుల్ని పరిశీలించారు. అందులో చతురుడు ఎవరో తెలుసుకోలేకపోయారు. ఒక నిమిషం ఇలా గడిచేసరికి ఆ దూతలలో ఒకడికి మెరుపులాగా ఒక ఆలోచన తట్టి మళ్లీ పక్కల వద్దకు వెళ్లి ఆ పరున్న వాళ్లలో ఒక్కొక్కణ్ణి గిల్లి చూడటం ప్రారంభించాడు. ఎందుకురా అని రెండోవాడు అడిగేసరికి వాడు, ఏం లేదు, గిల్లితే ఎవరో మనిషో ఎవడు బొమ్మో తేలిపోతుంది. మనిషైన వాడు నొప్పి పెట్టి అమ్మోయ్ అని కొంచెమైనా కదలకపోతాడా అని తన యుక్తి వెల్లడించాడు. వాడి ఆలోచన బాగానే ఉంది కాని చతురుడు ఆ యుక్తికి లొంగలేదు. ఒగ్గబట్టుకుని ఆ బాధ సహించాడే కాని బయటపెట్టలేదు. యమదూతలు ఏం చేయటానికి తోచక వ్యవధి లేదన్న కంగారుతో యమలోకానికి పరిగెత్తి చిత్రగుప్తుడితో, బాబూ, ఆ ఐదుగురిలో బొమ్మలేవో శిల్పి ఎవడో తెలిసింది కాదు అని మొరపెట్టుకున్నారు. చిత్రగుప్తుడు చిట్టాలు తిరగవేసి చతురుని చరిత్రనంతా ఒక్కమాటు చదివాడు. ఈ శిల్పి స్తోత్రాలకి ఉబ్బిపోతాడు అని వానిని గురించి వ్రాయబడి ఉన్నది. వెళ్ళి భట్టుమూర్తులకు మళ్ళే స్తోత్రాలు మొదలుపెట్టండి అని వాళ్ళని మళ్లీ పంపాడు చిత్రగుప్తుడు. వాళ్ళు తిరిగి వచ్చి చతురుని గది ప్రవేశించి వాడికి వినపడేటట్లు, ఓహోహో, ఎంత గొప్ప శిల్పి అయ్యా ఈ చతురుడు! కాస్తంతైనా ఆనవాలు తెలియకుండా తనలాంటి విగ్రహాలనే నాలుగింటిని సృష్టించేశాడు. బ్రహ్మ సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగినవాడు ఆ విశ్వామిత్రుడు ఒక్కడే అనుకున్నాం. కాని నిజంగా ఆ ఋషిని మించినవాడు ఈ చతురుడు. చతురుడికి జయీభవ, దిగ్విజయీభవ అంటూ కైవారం మొదలెట్టారు. ఆ స్తోత్రం వింటున్న చతురుడి ఆనందానికి మేరలేకపోయింది. సంతోషం వల్ల పొరలి వచ్చే పొంగును అరికట్టలేకపోయాడా శిల్పి. అతడి బుగ్గలు ఎర్రపడ్డాయి. పెదవిపైన చిరునవ్వు మొలకెత్తింది. దొరికాడురా దొంగ అంటూ యమదూతలు అపరిమితమైన సంతోషంతో చతురుడి మెడకు పాశాన్ని తగిలించారు. ప్రాణంలేని బొమ్మలు ఏంటి చేయగలవు? అందుచేత అవి అలాగే ఉండిపోయాయి.